విత్ ఇన్ FSI అన్ని వచ్చేసి ఇవన్నీ.
ఇప్పుడు అది మనం ఆల్రెడీ పంపించాం. ఇప్పుడు ఆల్రెడీ అది ఉంది కమాండ్లో. రవీంద్ర గారు కూడా ఆర్మీ కమాండర్ పంపారు.
మరి దాంట్లోకి ఎందుకు తీసుకోలేకపోతున్నాం?
అది నేను ఇప్పుడు 400 వరకు మనకి జిహెచ్ఎంసీకి ఏం తేడా లేదు.
ఎందుకు లేదు సార్?
జిహెచ్ఎంసీకి మనకి అవును, మనం G+2, వాళ్ళ G+2.
ఎంత ఉంది సార్? 0.5 1.5 FSI ఉంది మనకు.
అంటే వాళ్ళకి ఏం టీడీఆర్ తోటి వచ్చేసి వాళ్ళ ఇది వస్తుంది, ఎక్కువ వస్తుంది.
4 వస్తాయి.
మన టీడీఆర్ లేదు, వాళ్ళొక 4 అడిషన్ తీసుకుంటున్నారు టీడీఆర్.
ఎట్లా?
చేయలేము కదా, వాళ్ళైతే తెచ్చి పడేస్తారు.
పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వెలిసినాయి కదన్న.
మా దగ్గర సెకండ్ ఫ్లోర్ అయ్యాకనే డిమాలిష్ అంటారు, కానీ
ఉన్న ప్లాట్స్ అన్ని G+2, still plus G+2. ఏం నగేష్ గారు?
అంతే అంతే సార్.
సేమ్. మన ప్రాబ్లం ఎక్కడ డిజైన్ వస్తుందంటే 400 గజాల పైన ఉన్న వాళ్ళకి అది. ఇప్పుడు మనం కొత్త ప్రపోజ్ చేసిన దాంట్లో ఇంకొక 400, అప్పుడు తేడా ఏమొస్తుందంటే 600 గజాలు వాళ్ళకి 5 క్రోర్స్ వస్తే మనం 4 క్రోర్స్ ఇస్తాం. అది.
కొంచెం అవన్నీ రిపేర్ చేస్తూ ఉంటారు. మరి రాసుకోండి, మరి రాసుకోండి. మరి Bombay houses, Rasoolpura, ward number 2, Krishnanagar. అర్జెంటుగా ఏమైనా
అశోక్, అరుణ్ సార్.
కంటోన్మెంట్లో కట్టేటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ మార్టిగేజ్ చేసే సిస్టమ్ జిహెచ్ఎంసీలో ఎట్లయితే మార్టిగేజ్ చేస్తారో 10% 15%, ఇక్కడ కూడా అట్లాంటి మార్టిగేజ్ చేసే సిస్టమ్ పెట్టింది. దీనివల్ల చిన్న చిన్న జాగాలు ఉన్నోళ్ళు 150 గజాలు 200 గజాలు ఇల్లు కట్టుకుంటారు. ఆ సెట్ బ్యాక్స్, తర్వాత మెట్లు, ప్యాసేజ్ వదిలిపెట్టాలంటే వాళ్ళకు మిగిలేది తక్కువైపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాని మీద మరొకసారి విచారణ చేసి ఒక సైంటిఫిక్ ప్రజలు ఏం కోరుతున్నారో దాని ప్రకారంగా నిర్ణయం చేయమని చెప్పి ఒక సూచన చేసినాను. రెండో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మొన్న 303 కోట్ల రూపాయలు అయితే జమైందో కంటోన్మెంట్ భూముల డబ్బులు జమైనయో, దానివల్ల ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రేపు ఇది జిహెచ్ఎం ఈ కంటోన్మెంట్ కాకుండా జిహెచ్ఎంసీ అయిందనుకోండి, 5 అంతస్తులు 6 అంతస్తులు, ఇవాళ 2 లక్షలు 3 లక్షలు ఉన్న జనాభా ఎగ్దం 20 లక్షలు 30 లక్షలు పెరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ డ్రైనేజ్ వ్యవస్థ మళ్ళా పైపులు పగలగొట్టకుండా, రోడ్లు పగలగొట్టకుండా ఇలా జనాభాని ఎస్టిమేట్ చేసుకొని పెద్ద డయా పైపులు వేసి పర్మనెంట్ చేయమని చెప్పి కోరినాము. మూడోది, ఈ పైప్ లైన్ వేసిన తర్వాత అది బొందలగడ్డగా మారకుండా ఇవన్నీ రెడీమేడ్ చేసుకొని ఎక్కడికక్కడ తక్షణమే రోడ్లు కూడా బ్రహ్మాండమైన వేసుకునేటువంటి పద్ధతి. నాలుగోది, ఇలా ఓపెన్ డ్రైన్లు ఉన్నాయి మొత్తం కంటోన్మెంట్లో. ఒకసారి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసిన తర్వాత, డ్రైనేజ్ పైప్ లైన్ వేసిన తర్వాత ఈ డ్రైనేజ్ ఏదైతే ఉందో, ఇప్పుడు పారే మురికి నీళ్ళు ఏదైతే ఉందో అవి కేవలం వర్షం నీళ్ళు పారే కాలువలు లెక్క ఉండాలి తప్ప అవి అలా మళ్ళీ డ్రైనేజ్ కలవద్దు అనేటువంటిది చూసుకోమని చెప్పడం. దానిపైన అవసరమైతే పిల్లలు వాళ్ళు వీళ్ళు పడి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కవరింగ్ కూడా చూసుకునే పద్ధతికి ఎస్టిమేట్ చేయమని చెప్పడం. కంటోన్మెంట్లో ఎంత రూల్స్ ఎక్కువ పెడితే అంత కరప్షన్ పెరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి సింప్లిఫై చేసి ప్రాక్టికల్ ఉండేటట్టు ఉండాలని చెప్పారు.